ఏమో బ్యాక్ సైడ్ ఏమో బోట్ నెక్, ఫ్రంట్ సైడ్ ఏమో ప్రిన్సెస్ కట్ పెట్టేసి బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేయాలి, కటింగ్ ఎలా చేయాలి అనేది చూద్దాము. 1 మీటర్ లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను అన్నమాట నేను. ఇది స్టిచ్చింగ్ బ్లౌజ్ ఏమో మనకి మెజర్మెంట్స్ కోసం అనేది ఇచ్చారు. ఈ చిన్న టిప్ అయితే మీకోసమే. ఇప్పుడు మనకి బ్లౌజ్లో హ్యాండ్స్ ఏమో ఇలా స్ట్రైట్ లైన్స్ పడే చూడండి, ఇలా స్ట్రైట్ లైన్స్ వచ్చాయి కదా. సేమ్ మనకి బ్యాక్ సైడ్ కూడా అలానే స్ట్రైట్ లైన్స్ అనేవి రావాలి. ఇలా క్రాస్ లైన్స్ వచ్చాయంటే బ్లౌజ్ చూడడానికి అంతగా అసలు బాగాలేదన్నమాట. చూడండి, ఇక్కడ ఫ్రంట్ సైడ్ మనకి క్రాస్ కటింగ్ అంటే ఇలా క్రాస్ లైన్స్ పడ్డాయి. సేమ్ స్టిచ్చింగ్ మాత్రం ఓకేనండి, కానీ ఇలా బ్యాక్ సైడ్ మాత్రం ఇలా అడ్డం లైన్స్ మాత్రం ఎప్పుడు వేయకండి. మనము బొటిక్లో కూడా ఎక్కడ చూసినా కూడా ఈ బ్యాక్ సైడ్ ఇలా లైన్స్ అనేవి అస్సలు వేయరు, సరేనా? మీరు ఎప్పుడైనా కటింగ్ చేసుకునేటప్పుడు ఏమైనా బ్లౌజ్ స్టిచ్ చేయాలన్నా కూడా, లేకుంటే మీ దగ్గర ఇలాంటి బ్లౌజెస్ ఉన్నా కూడా మీ టైలర్కి ఇదే సజెషన్ అనేది ఇవ్వండి. ఇలా అడ్డం లైన్స్ అనేవి అస్సలు పడకూడదు అనమాట. ఇప్పుడు 1 మీటర్ ఫ్యాబ్రిక్లో మనం బ్లౌజ్ లెంత్ అనేది కొలుచుకోవాలి. వాళ్ళు మనకి రిఫరెన్స్ పిక్ అనేది షేర్ చేశారనమాట. Back side design, front side design same రెండు అలానే కావాలన్నారు. ఇంకా ఆ మెజర్మెంట్ ప్రకారం అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. మనకి బ్లౌజ్కి లెంత్ కొలుచుకున్నాం కదా, తర్వాత మనం షోల్డర్ బోట్ నెక్కి మాత్రం 7 ఇంచెస్ అనేది పెట్టుకోవాలి. డౌన్ కూడా 7 ఇంచెస్ అనేది పెట్టుకోవాలి. 7 ఇంచెస్, ఇక్కడ కూడా 7 ఇంచెస్. తర్వాత బ్లౌజ్ లూజ్ కొలుచుకోవాలి. బ్లౌజ్ లూజ్ ఇంతవరకు ఉంది. మనం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా కొలుచుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఇలా రౌండ్ అనేది తీసుకోవాలి. ఎందుకు మనం హాఫ్ ఇంచ్ రౌండ్ తీసుకుంటున్నాము అంటే మనకి ఇక్కడ చంక రౌండ్ అనేది చిన్నగా ఉంది కదా, అందుకని మనం హాఫ్ ఇంచ్ తీసుకున్నామంటే మనకి చంక రౌండ్ అనేది సరిపోతుంది. తర్వాత మనం నెక్ కొలుచుకోవాలి. మనకి విడ్త్ ఎంత వచ్చింది, పొడవు 10.5 ఇంచులు అయితే వచ్చింది. 10.5 ఇంచులు అంటే మనము నెక్ డౌన్ అనేది పైనుంచి 3 ఇంచెస్ దగ్గరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ విడ్త్ కూడా 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ 3 ఇంచెస్, డౌనల్ కూడా 3 ఇంచెస్, ఇక్కడ 3 ఇంచెస్, ఇక్కడ కూడా 3 ఇంచెస్ అనేది మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్ లైన్ అనేది వేసుకోవాలి. స్ట్రైట్ లైన్ వేసుకున్న తర్వాత దీన్ని ఇలా కొంచెం రౌండ్, మరీ రౌండ్ లేకుండా కొంచెం ఇలా రౌండ్ లాగా తీసుకున్న తర్వాత మనం నెక్ షేప్ ఏ డ్రాయింగ్ చేస్తున్నామో దీంట్లో అయితే డ్రా చేసుకోవాలి. మనం ఎక్కడైనా డ్రా చేసుకోవచ్చు, లేకుంటే క్యాన్వాస్ పెట్టుకొని క్యాన్వాస్ మీదనే డ్రా చేసుకోవచ్చు. నేను క్యాన్వాస్ మీద డ్రా చేస్తాను, కానీ ఇప్పుడు మీకు చూపించడానికి శాంపిల్కి ఒకటైతే వేస్తాను అనమాట. వాళ్ళు మనకు రిఫరెన్స్ పిక్ ఏమో ఈ నెక్ షేప్ అయితే పెట్టారనమాట. మనం ఇదే నెక్ షేప్ అయితే కట్ చేయాలి. మనకి ఇక్కడ విడ్త్ ఇంకా పెద్దగా కావాలంటే ఇలా కొంచెం విడ్త్ కూడా తీసుకోవచ్చు, లేదా మనకి చిన్నగా కావాలంటే ఇలా చిన్నగానే పెట్టుకోవచ్చు అనమాట. వాళ్ళ నెక్ని రిక్వైర్మెంట్ని బట్టి మనం ఈ నెక్ కటింగ్ అనేది చేయాలి. మనం ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి 4 ఇంచెస్, ఇప్పుడైతే నేను 3 ఇంచెస్ తీసుకున్నాను విడ్త్. ఇక్కడ మనం 3.5, 4, 4.5 కూడా తీసుకోవచ్చు. వాళ్ళు డీప్ నెక్ తొడిగే వాళ్ళకైతే తీసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న నెక్స్ తొడిగే వాళ్ళకి అసలు తీసుకోకూడదు. 3 లేకుంటే 2.5 కూడా తీసుకోవచ్చు అనమాట. చిన్నగా కావాలి, విడత ఎక్కువగా వద్దు అన్న వాళ్ళు. ఇక్కడ పైన మాత్రమే కట్ చేస్తున్నాను నేను, ఇక్కడ కింద అయితే కట్ చేయను, క్యాన్వాస్ పైన కట్ చేసి చూపిస్తాను మీకు. చేస్తున్నాం కాబట్టి మనం ఇక్కడ పెట్టుకోవాలి. మనం బ్యాక్ సైడ్ ఇక్కడ కట్ చేసాం కదా, అందుకని ఫ్రంట్ సైడ్ ఇటువైపు తీసుకోవాలి. మన చంక అనేది కొంచెం కలిసి వస్తుంది. సేమ్ ఇలానే బ్యాక్ సైడ్ ఎలా కట్ చేస్తామో ఫ్రంట్ కూడా సేమ్ ఇలానే కట్ చేసుకోవాలి. తనేమో సన్నగా ఉందన్నమాట, అందుకని ఫ్రంట్ సైడ్ తను ఏం డిజైన్ పెట్టిందంటే ఈ డిజైన్ పెట్టింది. మనం బోట్ నెక్కి ఈ డిజైన్ పెట్టామంటే సన్నగా ఉన్న వాళ్ళకి విడ్త్ ఎక్కువగా అయిపోతుంది. ఇక్కడ నేను 4 ఇంచెస్, ఇక్కడ విడ్త్ నేను 4 ఇంచెస్ పెట్టాను కదా, ఇక్కడ కూడా 4 ఇంచెస్ పెట్టామంటే విడ్త్ ఎక్కువగా అయిపోతుంది. అందుకని ఫ్రంట్ సైడ్ కొంచెం నెక్ అనేది కొంచెం చిన్నగా చేసుకోవాలి. అందుకని సన్నగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవి, లావుగా ఉన్న వాళ్ళకైతే సేమ్ మెజర్మెంట్ పెట్టి కట్ చేసేయాలి. ఇక్కడ నేను 3 ఇంచెస్ పెడుతున్నాను విడ్త్. ఇక్కడ మనకి 4 ఇంచెస్ ఉంది కదా బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ 4 ఇంచెస్ లేకుండా ఫ్రంట్ సైడ్ మాత్రం 3 ఇంచెస్ పెట్టుకోండి. 3 ఇంచెస్ పెట్టుకొని లెంత్ వచ్చేసి 5.5 ఇంచెస్ పెట్టుకోండి.
ఇక్కడేమో విడ్త్ 3 ఇంచెస్, ఈ లెంత్ వచ్చేసి 5.5 ఇంచెస్. అర్థమైందా? ఇలా పెట్టుకున్నామంటే సన్నగా ఉన్న వాళ్ళకి ఇక్కడ మనకి విడ్త్ ఎక్కువగా ఉండి లూజ్గా ఉండదు అనమాట బ్లౌజ్. సరేనా? మనం ఇక్కడ ఈ నెక్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి క్యాన్వాస్ పైన. తర్వాత మనం అక్కడ 3 ఇంచెస్ కట్ చేసాం కదా, సేమ్ ఇక్కడ కూడా 3 ఇంచెస్ విడ్త్ పెట్టుకొని 3 ఇంచెస్తో లెంత్ 7 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా పెట్టుకుని ఇది నేను ఫ్రంట్ ఓపెన్ పెట్టుకున్నాను. ఒక 1 ఇయర్ బేబీ వాళ్ళ మదర్ అనమాట, తను ఫీడింగ్ ఇవ్వడానికి ఫ్రంట్ ఓపెన్ అయితే బాగుంటుందని ఫ్రంట్ పెట్టమన్నారు. ఇక్కడ మనం నెక్ షేప్ డ్రా చేసి కటింగ్ చేసుకోవాలి. తర్వాత ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి మనము ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి 3 ఇంచెస్ 2 ఇంచెస్ ఇలా పెట్టుకొని పై నుంచి 10.5 ఇంచెస్ లెంత్ ఇక్కడ మనం ప్లస్ మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనము 10.5 ఇంచెస్ పెట్టామన్నమాట. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక స్ట్రైట్ లైన్ అనేది ఇలా వేసేసి దీన్ని దీన్ని ఇలా కొనుక్కోవాలి. మనకు చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే ఈ షేప్ అనేది కట్ చేయాలన్నమాట. చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే ఇలా స్ట్రైట్గా వేసేసి కటింగ్ చేసేయాలి. ఇక్కడ మధ్యలో 2 ఇంచెస్ దీన్ని కటింగ్ చేసుకుందాం. మనం ప్రిన్సెస్ కట్ ఇక్కడ కూడా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం మొత్తం ఆఫ్ లైన్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవచ్చు అనమాట. నేను చూపించడానికి ఇక్కడ కటింగ్ చేసేస్తున్నాను. తర్వాత ఏమో హ్యాండ్స్, వీళ్ళు మనకి మెజర్మెంట్లో షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు, షార్ట్ హ్యాండ్స్ పెట్టుకున్నారు. ఇప్పుడు మనం షార్ట్ హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాం. హ్యాండ్స్ కటింగ్ చేయడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క మెథడ్ ఉంటుంది అనమాట.
ये बात सही है भाई, ये बात सही है।
మనం స్టిచ్చింగ్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద పావు ఇంచ్ వరకు ఖర్చు కోసం క్లాత్ వదిలేసి మార్క్ చేసుకోవాలి.
ग्रीन वाला बहुत
మనం బ్లౌజ్ మెజర్మెంట్ ఏమో ఇక్కడ వరకు ఉందన్నమాట. ఒక పావు ఇంచు
भाई, मेरे को ना अटैक टाइटन वाला देखना है, कौन वाला अटैक टाइटन?
ఖర్చుల కోసం క్లాత్ వదులుకోవాలి. తర్వాత చంక డౌన్ ఇక్కడికి ఉంది, ఖర్చుల కోసం ఇంతవరకు అయితే వదులుకోవాలి.
मेरा फेवरेट है भाई अटैक टाइटन।
దీన్ని స్ట్రైట్ లైన్ అనేది గీసుకోవాలన్నమాట.
मेरे को ना
ఇలా గీసుకున్న తర్వాత దీన్ని కలుపుకోవాలి. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచ్ వరకు మార్క్ చేసుకోవాలన్నమాట.
मैंने ना
1.5 ఇంచ్ వరకు స్ట్రైట్ లైన్ అనేది గీసుకుని మనము మనకి పిల్లలు క్లాత్ ఎంత ఉందో అంతవరకు అయితే ఇక్కడ ఒక మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని కలుపుకోవాలి.
भाई मेन भाई देखो देखो भाई, यही वाला दिमाग के रास्ता है।
ఇప్పుడు లోతు భాగం కూడా దీంట్లో తీసుకోవాలి. లోతు భాగం తీసుకోవడానికి ఇక్కడ నుంచి లోతు భాగం ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడి వరకు ఎండ్ అవ్వాలి అని కొంతమంది అడిగారు అనమాట. లోతు భాగం మనం ఇక్కడ నుంచి 3/4 ఇంచు దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ నుంచి మనం కుట్టు ఉంటుంది కదా, మనం స్టార్టింగ్ ఫస్ట్ కుట్టేస్తాము, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు లోపలికి ఎండ్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఇది మనం క్యాన్వాస్ పెట్టి స్టిచ్ చేస్తాం కదా, దానికైతే యూస్ చేస్తాము. శారీ అయితే ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, ఈ శారీ తీసుకున్నారనమాట. వీళ్ళ బేబీది బర్త్డే ఫంక్షన్కి ఈవినింగ్ వేసుకుంటాం, కేక్ కటింగ్కి అన్నారు.
मेरे को बहुत बार लगा है।
ఇల్లు మారిన తర్వాత ఫస్ట్ బ్లౌజ్ అయితే ఇదే కటింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ ఏమో ఇలా ఇచ్చారు. మనకి బ్లౌజ్ పీస్ మనం ఎంత కట్ చేసుకోవాలి అంటే సన్నగా ఉండి హ్యాండ్స్ చిన్నగా ఉన్న వాళ్ళకైతే 70 పాయింట్స్ తీసుకోవాలన్నమాట. కొంచెం లావుగా ఉన్నారంటే 90 పాయింట్స్, హ్యాండ్స్ లెంత్ ఉన్నా కూడా మనం క్లాత్ ఎక్కువ కట్ చేసుకోవాలి. 90 పాయింట్స్, 1 మీటర్ అలా కట్ చేసుకోవచ్చు. వాళ్ళ మెజర్మెంట్స్ బట్టి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకోవాలి.
మీడియం సైజ్ ఉన్న వాళ్ళకైతే 80 పాయింట్స్ సరిపోతుంది. ఫస్ట్ మనం హ్యాండ్స్ తీసుకోవాలి. ఇలా మనకి హ్యాండ్స్ ఇచ్చినప్పుడు మధ్యలో ఫస్ట్ హ్యాండ్స్ తీసేసుకుందాం. మనం హ్యాండ్స్ తీసుకునేటప్పుడు మనకి ఈ వర్క్ వచ్చింది కదా, ఈ వర్క్ని రెండు మిడిల్ చేసుకోవాలి. మిడిల్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే వేయకూడదు, వేయకుండా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే వేయాలి. ఇలా దీనికి జాయింట్స్ పడతాయి. బ్యాక్ సైడ్ ఇది ఫ్రంట్ ఓపెన్ అయితే ఇలా పెట్టుకోవాలి. నా కటింగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియోస్ కోసం స్టిచ్చింగ్ అని కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మళ్ళీ మీకోసం స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతాను అనమాట.